ఎస్పీటీ ఆర్కేఎం ఐఐటి స్కూల్ విద్యార్థిని విద్యార్థులు చిలకలూరిపేట పరిధిలో గల లింగంగుంట గ్రామంలోని ఆరోగ్య ప్రధాని ఆర్గానిక్ క్షేత్రాన్ని దర్శించడం జరిగింది. ప్రకృతి సిద్ధంగా లభించే పళ్లను, కూరగాయలను, ఆకుకూరలు సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించే విధానాన్ని విద్యార్థులకు అక్కడ క్షేత్ర నిర్వాహకులు వివరించారు. గానుగ నూనె ఉపయోగాలు, తయారు చేసే పద్ధతుల్ని విద్యార్థులు ప్రత్యక్షంగా చూసి తెలుసుకున్నారు. పంట పొలాలు, భూ సంరక్షణ కేంద్రం, పూల పండ్ల తోటలు విద్యార్థులు బాగా ఆకర్షించాయి. కూరగాయలు, ఆకుకూరలు పండించే విధానాన్ని విద్యార్థులకి తెలుసుకున్నారు. రోగ నిరోధక శక్తిని పెంచే సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల గురించి ఉపాధ్యాయులకు కూడా పిల్లలకు బోధించారు. ఈ కార్యక్రమంలో క్షేత్ర నిర్వాహకులు school principal Shyam Sundar, vice principal Kanakam Sambasivarao, teachers Purnachandrarao, Lavanya, Madhubala పాల్గొన్నారు.
అన్నీ కూడా కెమికల్ లేకుండా, కెమికల్ ఫ్రీ, మంచి న్యాచురల్ ఫుడ్ ఇదంతా. ఒక గ్రాము కెమికల్ వాడకుండా మనం ఆవు ఎరువు ద్వారా, సేంద్రియ ఎరువు ద్వారా, అంటే పాత రోజుల్లో మన పెద్దలందరూ చేశారు కదా ఈ ఎరువులు, పాత ఎరువులు, ఆవు ఎరువు, అలానే ఆవు పంచితం, వాటి ద్వారా పండిస్తాం. వీటిల్లో ఎటువంటి కెమికల్స్ కూడా వాడం. ఏది పురుగులకు కానీ పెస్టిసైడ్ ఏం లేకుండా ఓన్లీ కషాయాలు, జీవామృతం, ఘన జీవామృతం అలాంటి కషాయాలతో పండిస్తాం. ఇవన్నీ కూడా రేపు పెద్ద మీరు చదువుకున్న తర్వాత జాబులు చేస్తాం, మీరు కూడా ఒక ఫామ్ లాంటిది ఏర్పాటు చేసుకొని మీ ఇంట్లో కావాల్సిన మీరు పండించుకోవచ్చు. ఇవన్నీ ఎలా పండిస్తున్నాం ఏందనేది ఒకసారి రాండి ఫామ్లోకి వెళ్ళి చూద్దాం.
అందరికీ శుభోదయం. నా పేరు గుల్షిత్. మేమందరం ఎస్పీటీఆర్కేఎం పాఠశాల నుంచి లింగంగుంట్లకు వచ్చాము. ఇక్కడ ఆర్గానిక్ ఫామ్ని చూడడానికి మరియు దాని నుంచి కొంచెం కొంచెం నేర్చుకోవడానికి వచ్చాము. ఇక్కడ రాగానే మనకు ముందు నూనె ఎలా తయారు చేస్తారో చూపించారు. తర్వాత ఆవులు, వాటితో ఉన్న ప్రయోజనాలు, తర్వాత ఇక్కడ టమాటా చెట్లు, మళ్ళీ చిల్లీస్, ఇంకా ఈ మునగ చెట్లు, ఆముదం చెట్లు, ఇంకా క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఫెర్టిలైజర్స్ లేకుండా న్యాచురల్గా ఎలా పండిస్తారో చూపించడానికి తీసుకొచ్చారు. వీటి ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు. రేపు పొద్దున మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ లేకుండా ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని దీనికి ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ముందుగా ఈ మునగ చెట్టు నుంచి మనకు చాలా ఆరోగ్యాలు ఉంటాయి. మరియు బొప్పాయి చెట్టు నుంచి మనకు ఒకవేళ కణాలు తగ్గినప్పుడు కూడా ఈ బొప్పాయి చెట్టు యొక్క ఆకుల రసాన్ని మనకు తాపిస్తారు. దీని ద్వారా మనకి చాలా మంచిది. ధన్యవాదాలు.
మనం తీసుకునే ఆహారమే మన ఆరోగ్యానికి, మన ఆరోగ్యం వస్తుంది మనం తీసుకునే ఆహారం ద్వారా. ఇక్కడ నేను చాలా చూశాను. ఈ ఫర్టిలైజర్స్ లేకుండా అన్నీ న్యాచురల్గానే చేస్తున్నారు. ప్రకృతితో వచ్చిన వాటితోనే చేస్తున్నారు. మొత్తం ఆవు మూత్రం వాటితోనే చేస్తున్నారు. ఇంకా నీళ్లు వానలు పడినప్పుడు నీళ్లు ఎలా పోవాలో కాలువలు తవ్వి చూపించారు.
ఇంకా ఏమేమి చూపించారు?
ఇంకా sprinkler irrigation, drip system అవి మొత్తం చూపించారు.
ఇక్కడ ఏమేమి కూరగాయలు చూసారమ్మా ఇప్పటిదాకా మీరు?
మేము ఇప్పుడు దాకా టమోటా, మిర్చి, క్యారెట్, రాడిష్, పొటాటో, వంకాయ, ఆనియన్స్, గుమ్మడికాయ అన్నీ చూసాము.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి బదులల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేరా.
పదర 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 ఈ హలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగు దించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా. నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని తమ కోసమని తెలిసాక నువ్వు లక్ష్యమని తమ రక్షవని నినదించేరా. పదర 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 నిగతముకు కొత్త చలనమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది తొలుపు నాది గది తలుపు తెరిచి పదరా. పదర పదర పదరా ప్రతొక్కరి కథవు నువ్వు కదరా, నీ ఒరవడి భవిత కలల ఒడి బ్రతుకు సాధ్యపడు సాగు బడికి బడిరా. తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం, తనలోని ఋషిని వెలికి తీయు మనిషికి లేదు ఏ ప్రమాణం. ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.